Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి, స్నాక్స్ రెసిపీ. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా రెడీ చేసుకోవచ్చు ఈ మొక్కజొన్న బూరెలను. ఈ సీజన్లో మనకు నార్మల్ మొక్కజొన్న కంకులు వస్తాయి కదా, సో వాటితోటి చక్కగా ఇలాగ మనం ఇంట్లోనే స్వీట్ని రెడీ చేసుకోవచ్చండి. మొక్కజొన్న బూరెలను రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయండి, చక్కగా పొంగుతూ వస్తాయి. ఇలా చేసుకుని మనం ఒక వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకుని తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను మొక్కజొన్న కంకులను ఒక సిక్స్ వరకు కూడా తీసుకున్నాను. మనకు మొక్కజొన్న కంకులు ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే మనకు స్వీట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మనకు గింజలు మరీ లేతగా ఉంటే మాత్రం స్వీట్ చేయడానికి వీలవ్వదన్నమాట. సో ముందుగా వీటిని ఇలాగ సగానికి తుంపేసుకుందాము. ఇప్పుడు మనం గింజలను ఒలిచేసుకుందాము. చాలా ఈజీగా మనకు గింజలు వచ్చేస్తాయండి మనకు ఇలాగా కంకులు ఉంటే. ఇలాగ మనం కంకులను చూజ్ చేసుకున్నట్లయితే మనకు గింజలు చక్కగా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, మనకు చక్కగా గింజలను ఈజీగా ఒలిచేస్తున్నాము. ఇలాగ అన్నీ కూడా ఒలిచేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. మనకు ఈ సీజన్లో చక్కగా ఇలాగ నార్మల్ మొక్కజొన్న కంకులు దొరుకుతాయి. ఇప్పుడు మనం ఒక కప్పు కొలత పెట్టేసుకుని ఎన్ని కప్పులు అయిందో మనం ఒకసారి చెక్ చేసుకుందాము. ఒక సెవెన్ కప్స్ వరకు నాకు మొక్కజొన్న గింజలు వచ్చాయండి. ఒక కప్పు మెజర్మెంట్ తోటి చేస్తున్నాను. ఇలాగా ఒక సెవెన్ కప్స్ మొక్కజొన్న గింజలకి ఇక్కడ నేను ఒక రెండు కప్పుల వరకు కూడా తురిమిన బెల్లాన్ని తీస్తున్నాను. ఒక టూ కప్స్ వరకు కూడా తురిమిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని ఒకేసారి మొక్కజొన్న గింజలు వేసుకోకుండా కొంచెం కొంచెంగా మొక్కజొన్న గింజలను వేస్తూ మనం గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలాగ చేసుకోవటం వల్ల మనం గ్రైండర్లో వేసేటప్పుడు మనకు టైం అనేది ఎక్కువ టైం కాకుండా చాలా తక్కువ టైంలోనే మనం పిండిని రెడీ చేసుకోవచ్చండి. అలాగే మనకు గ్రైండర్ వేసినప్పుడు కూడా డైరెక్ట్గా గింజలు వేస్తే హార్డ్గా ఉంటుంది. సో అలా కాకుండా చక్కగా ఇలాగ మనం ముందుగానే గ్రైండ్ చేసుకుని పెట్టుకుని అవి వేసామంటే చక్కగా ఈజీగా స్మూత్గా గ్రైండ్ అవుతుంది. గ్రైండ్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం గ్రైండర్ ఆన్ చేసుకుని కొంచెం కొంచెంగా ఈ మొక్కజొన్న పిండిని వేస్తూ, అలాగే దీంతో పాటు మనం తురిమిన బెల్లాన్ని ఉంది కదా, సో ఆ బెల్లాన్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ సెవెన్ కప్స్ మొక్కజొన్న గింజలకి టూ కప్స్ బెల్లం తురుము కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలాగ మనం మధ్య మధ్యలో ఇలాగ మనం గరిటెతోటి కదుపుతూ చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్రైండర్ ఆపేసుకొని ఈ పిండిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము ఈ మొక్కజొన్న పిండిని.
మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి అనేది. అప్పుడే మనకు చక్కగా మంచిగా గారెలు అనేవి వస్తాయి, మొక్కజొన్న బూరెలు రెడీ అవుతాయి. మరి మనం బెల్లం ఎక్కువగా వేసుకున్నట్లయితే మనకు చేయటానికి రాదండి, మొక్కజొన్న బూరె చేయటానికి రాదు. అందుకోసం అనేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇక్కడ మనకు పప్ప చేస్తూ ఉంటే మనకు చక్కగా అంటుకోకుండా వస్తూ ఉంది, అలా ఉండాలి. సో ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇలాగ మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలాగ బాల్లాగా చేసుకొని ఒక క్లాత్ను తడిపేసి సో దాని మీద మనం ఇలాగ మొక్కజొన్న బూరెను వేసుకుందాము. ఇలాగ కొంచెం వెడల్పుగా చేసుకుందాము. ఇలాగ ప్రెస్ చేసుకొని ఇప్పుడు హీట్ వచ్చిన ఆయిల్లోకి వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఉండాలండి, అప్పుడే మనం చక్కగా ఈ మొక్కజొన్న బూరె వేయగానే పొంగుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొంగుతూ వచ్చింది. చక్కగా మనకు మొక్కజొన్న బూరె రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే ఇలాగ వన్ బై వన్గా వేసుకుంటూ చక్కగా మనం రెడీ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ వచ్చిన తర్వాత వేసుకున్నామంటే చక్కగా ఆటోమేటిక్గా అదే మొక్కజొన్న బూరె పొంగుతూ వస్తూ ఉంటుంది. ఇలాగ వన్ బై వన్గా అన్నిటినీ కూడా వేసుకుని మనం రెండు వైపులా కూడా మంచిగా మొక్కజొన్న బూర బూరెను రెడీ కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలాగా రెండు వైపులా కూడా మనకు మంచిగా ఫ్రై రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే మిగిలినవి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి వేసుకుందామండి. అలాగే మనకు పిండిని కూడా మనం ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఇలాగ మనం ఆయిల్లో వేసుకుని మొక్కజొన్న బూరెను రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయండి ఇవి. పొంగుతూ ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి పెట్టారంటే ఒక మొక్కజొన్న బూర తినేసి ఆగరండి, నాలుగైదు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.